రేపు ఆఖరి కార్తీక గురువారం అంటే స్త్రీలు లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ పువ్వు పెడితే చాలండి, డబ్బు భర్తకు డబ్బే డబ్బు, ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి, అష్టలక్ష్మి అనుగ్రహం అయితే కలుగుతుందండి, తిరుగులేని రాజయోగం పడుతుందని చెప్పి పండితులు అంటూ ఉన్నారు. కార్తీక మాసంలో వచ్చేటువంటి గురువారాలు అంటే లక్ష్మీదేవికి, ఆ దత్తాత్రేయ స్వామి వారికి, సాయిబాబా వారికి ఎంతో ఇష్టం అండి. చాలామంది కార్తీక గురువారాలలో గుడికి వెళ్తారు, ఒక్క పూట ఉపవాసం ఉంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో కార్తీక గురువారాలలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి శాస్త్ర పండితులు కూడా అంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందన్న నమ్మకం. లక్ష్మీదేవి సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు అన్నీ కూడా లభిస్తాయంటారు మన పెద్దలు. ఇక్కడ సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదండి. ఈ భౌతిక సంపద అశాశ్వతమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది కరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్ని ఇచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవటం కాదు, కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ప్రసన్నత లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారము, సత్ప్రవర్తన, లక్ష్మీదేవి ఆహ్వానాలు ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే అందరికీ ఆ లక్ష్మీ కటాక్షం అనేది అవసరమండి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాలలో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలు పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సకల సంపదలకు అధిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. త్రిమూర్తుల్లో ఒక్కరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి మహాలక్ష్మి సిరి సంపదలకు అధిదేవత. జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక, సృష్టికి కారణభూతమైన ఆది పరాశక్తిని ఏమని ప్రాచీన మహాత్రష్టులు శుభనోగ్న రూపాలను చిత్రించి ఆరాధించారండి. ఆ శక్తి మహిమలను, దివ్యత్వ శోభలను అనేక దేవతామూర్తులుగా మలిచారు. ప్రతి రూపం ఒక దివ్య సంకేతం, ప్రతి సంకేతం మీదకు ఒక రహస్య సందేశం కనిపిస్తూ ఉంటాయి. కార్తీక మాసంలో వచ్చే గురువారం శుచిగా స్నానం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమ రాసుకుని లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజించేటప్పుడు ఈ ఒక్క పుష్పాన్ని స్త్రీలు కనుక సమర్పించారు అంటే సౌభాగ్యాలు సిద్ధిస్తాయని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ పువ్వు ఏమిటండి? ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వస్తే కార్తీక గురువారం రోజున లక్ష్మీదేవి ఆరాధించటం వలన స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. కనుక కార్తీక గురువారం రోజున స్త్రీలు ఉదయాన్నే శుచిగా స్నానం చేసుకుని పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోకి గంధం కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ప్రత్యేకంగా కార్తీక గురువారం రోజున ఎర్రని గులాబీ పువ్వులను అమ్మవారికి సమర్పించాలి. స్త్రీలు ఈరోజు ఎర్రని గులాబీలతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే సౌభాగ్యం సిద్ధిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తారనే చెప్పాలండి. అలానే తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుందని శాస్త్రాలలో చెప్తూ ఉన్నాయి. కనుక ఈరోజు ఆడవాళ్ళు అమ్మవారికి ఎర్ర గులాబీ పూలను సమర్పించి పూజ చేయండి. కనకధార స్తోత్రం చదవండి. పాలల్లో పంచదార కలిపి నైవేద్యం పెట్టండి. కనీసం ఈ ఆఖరి గురువారం రోజైనా సరే లక్ష్మీదేవిని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజించినట్లయితే చాలా మంచిది. సకల సౌభాగ్యాలు సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా గుర్తుంచుకొని ఈ కార్తీక గురువారం రోజున ఈ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించే సకల సౌభాగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు గురువారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు అయితే ఈరోజు చెంబుడు నీళ్లతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలండి, గంటల మీ జీవితం కూడా మారిపోతుంది, వద్దన్న ఐశ్వర్యం అయితే లభిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి కార్తీక గురువారం రోజున చెంబుడు నీటితో ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి తన జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగించుకొని సంతోషంగా జీవించటానికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోరుకుంటూ ఉంటాడు. కొంతమందికి వారి సమస్యలు చాలా సులువుగా పరిష్కారమైపోతాయి, మరికొంతమందికి చాలా టైం పడుతుంది. ఎవరి సమస్య అయినా సరే తొలగించుకోవాలి అనుకున్నట్లయితే కష్టపడే గుణంతో పాటు కొంచెం దైవానుగ్రహం కూడా మనకి కావాలండి. మరి దేవుని యొక్క అనుగ్రహం కావాలంటే ఏదో ఒక పరిష్కారం పాటించాలి కదా. దీనికోసం చాలామంది ఎన్నెన్నో పరిష్కారాలు కూడా పాటిస్తూ ఉంటారు, కానీ ఎటువంటి ప్రయోజనం కూడా కనిపించదు. అటువంటి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి చాలు. ఇది ఎటువంటి ఖర్చు లేని పని, మరి ఎంతో ప్రభావితమైనటువంటిది. ఇంట్లో సిరి సంపదలను అంటే అమ్మవారి అనుగ్రహం కావాలి కనుక అమ్మవారికి ప్రీతిని కలిగించేటువంటి రోజు అయినటువంటి గురువారం రోజునాడు ఈ పరిష్కారం పాటించాలి. గురువారం రోజున ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి పూజ గదిలో అమ్మవారి వద్దకు వెళ్ళి నమస్కారం చేసుకోవాలండి. ఈ రోజున ఈ పరిష్కారం కనుక చేస్తున్నట్లయితే నా సమస్యలన్నీ తీరిపోవాలమ్మా అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఒక రాగి చెంబును తీసుకొని 3 చుక్కల గంగాజలాన్ని వేసి ఇప్పుడు ఇంట్లోనే నీటితో నింపేసేయాలండి. ఇది మనకి పూజా స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది గంగాజలం అనేది. దాంట్లో మామూలు వాటర్ కలిపేసేయండి. ఇక ఇది నీటిలో కొంచెం, ఈ వాటర్లోనే కొంచెం పసుపు, పచ్చకర్పూరం కూడా వెయ్యాలి. అప్పుడు నీటిని తీసుకుని వెళ్ళి ఇంట్లో అన్ని ప్రదేశాల్లో కూడా చల్లండి. బాత్రూంలో తప్ప అన్ని ప్రదేశాల్లో మనం చల్లాలండి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పరిష్కారం చేసేటువంటి రోజు మాంసాహారం అయితే ఇంట్లో ఎప్పుడు తినకూడదు. ఈ చేసేటప్పుడు, ఈ పరిష్కారం చేసే రోజున అలాగే ఆ రోజు ఎక్కడికి వెళ్ళినా సరే చెప్పులు ధరించకూడదు. ఆ రోజంతా చెప్పులు తాకకూడదు. ఒకవేళ మాంసాహారం తిన్నా లేదా చెప్పులను తాకినా ఈ పరిష్కారం అయితే మళ్ళీ చేయాల్సి ఉంటుంది. ఈ పరిష్కారం పాటించిన మరుసటి రోజు నుంచి ఎన్నో అద్భుతమైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయండి. మీ జీవితంలో వచ్చే మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. లక్ష్మీదేవి మిమ్మల్ని ఒక్క రోజులోనే అనుగ్రహిస్తుంది. మీరు చేసేటువంటి పనులన్నింటిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇంటిలో ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదు. ఇంటిలోని వాళ్ళందరూ కూడా ఎంతో ఆరోగ్యకరంగా సంతోషంగా జీవిస్తారు. కాబట్టి మీరు కూడా రేపు గురువారం రోజు ఈ చిన్న పరిష్కారాన్ని పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సంతోషంగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని. Thank you for watching అండి. Thank you so much.